హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చివరకు మిగిలినది అనే chandamama కథని చెప్పుకుందాం. ఒక ఊళ్ళో రంగయ్య అనే భూస్వామి ఉండేవాడు. అతని వద్ద యాభై పశువులుండేవి. అతను లోభి అయినందున ఆ పశువులను కాయటానికి, పాలు అవి తీయటానికి వేరే మనిషిని పెట్టుకోక తానే ఆ పనులు స్వయంగా చేస్తూ వచ్చాడు. అయితే అవి చాలా శ్రమతో కూడుకున్న పనులు. కొంతకాలం శ్రమపడ్డాక పశువులను అమ్మేసి ఆ డబ్బుతో వ్యాపారం చేసుకుంటే లాభసాటిగా ఉంటుందని రంగయ్యకు తోచింది. అతను వాటిని తోలుకుని సంతకు బయలుదేరాడు. నిర్జనమైన అడవిదారిలో పది మంది దొంగలు గుంపుగా వచ్చి రంగయ్యను ఒక చెట్టుకు కట్టి పశువులన్నింటినీ తోలుకుపోయారు. తనను ఎవరో చిత్రహింస పెట్టి చంపుతున్నట్టుగా రంగయ్య ఎలుగెత్తి ఏడవసాగాడు. అతన్ని దొంగలు కట్టేసిన చెట్టులో ఉండే దేవత అతన్ని చూసి జాలిపడి అతని ముందు ప్రత్యక్షమై అతని కట్లు విప్పి, విచారించకు, నీ పశువులు పోయాయనే గదా నీ ఏడుపు, వాటికి బదులు నేను నీకు వేరే యాభై పశువులు ఇస్తాను, తోలుకుపో అని తన వేలినున్న ఉంగరం తీసి కళ్ళకద్దుకున్నది. వెంటనే అక్కడ యాభై పశువులు ప్రత్యక్షమయ్యాయి. ఇక ఏడుపు మాని వీటిని తీసుకుపోయి ఎక్కడైనా అమ్ముకో అన్నది దేవత రంగయ్యతో. రంగయ్య పరమానందం చెంది పశువులన్నింటినీ తడిమి చూసుకున్నాడు. అన్నీ సాధువులు, ఆరోగ్యంగా ఉన్నాయి. చూడు తల్లి, సంత ఇంకా చాలా దూరం ఉన్నది. దొంగల బారిన పడకుండా నేను వీటిని సంతకు చేర్చగలనా? ఇవన్నీ అమ్ముడవుతాయా? ఒకవేళ అమ్ముడైనా ఆ డబ్బుతో క్షేమంగా నేను ఇల్లు చేరుకుంటానా? నాకన్నీ అనుమానాలుగానే ఉన్నాయి అన్నాడు రంగయ్య. అలా అయితే ఒక పని చెయ్యి, ఆవులకు బదులు డబ్బే ఇస్తాను, వీటి ఖరీదు ఎంత ఉంటుంది అన్నది దేవత. ఆవుకు నూరు చొప్పున యాభైకి ఐదు వేల రూపాయలు అన్నాడు రంగయ్య. దేవత ఉంగరాన్ని మళ్ళీ కళ్ళకద్దుకున్నది. దబాల్న ఐదు వేల రూపాయల మూట ఒకటి రంగయ్య ముందు పడింది. రంగయ్య ఆ మూట ఎత్తి చూసి, ఎంత బరువున్నదో, దీన్ని ఇంటిదాకా మోసుకుపోగలనా? ఒక్క ఆవును దయచేయిస్తే దానిమీద ఈ మూట పెట్టుకుని పోతాను అన్నాడు. అందుకు దేవత సరేనన్నది. ఆవు మీద మూట ఉంచి రంగయ్య నాలుగడుగులు వేశాడో లేదో అతనికి మిగిలిన ఆవులను అక్కడ వదిలేయటం చాలా బాధనిపించింది. తల్లి, ఈ ఆవులన్నింటినీ నేను తోలుకుపోతే నీకేమిటి అభ్యంతరం?
వీటిని నువ్వు నాకివ్వనే ఇస్తివి గదా అన్నాడు రంగయ్య. కావాలంటే అలాగే తోలుకుపో అన్నది దేవత. మళ్ళీ నాలుగడుగులు వేశాక రంగయ్యకు ఇంకొక ఆలోచన వచ్చింది. ప్రతి ఆవు మీద వెయ్యేసి రూపాయల మూట ఒకటి ఉంటే ఎంత బాగుంటుంది. ఇక తనకు ఏ లోటు ఉండదు. అందుచేత అతను మళ్ళీ వెనక్కు తిరిగి వచ్చి, అమ్మా, అడిగినదంతా లేదనకుండా ఇచ్చావు. ఆవులన్నింటి మీద ఒక్కొక్క ఐదు వేల రూపాయల మూట అనుగ్రహించావంటే నీ మేలు మరువను అన్నాడు. అలాగే అంటూ దేవత ఉంగరాన్ని కళ్ళకద్దుకున్నది. వెంటనే అన్ని ఆవులపైన రూపాయల మూటలు వెలిశాయి. రంగయ్య మనసు ఆనందంతో నిండిపోవటానికి బదులు అనుమానంతో నిండిపోయింది. కొద్దిసేపటిలోనే తనకిన్ని కోరికలు కలిగాయి కదా! తన జీవితంలో ఇంకెన్ని కోరికలు కలుగుతాయో, వాటిని తీర్చుకోవటానికి ఈ ఉంగరం ఉంటే చాలు. అది దేవతకెందుకు? ఇలా అనుకుని రంగయ్య దేవతను సమీపించి, తల్లి, ఆ ఉంగరం నాకు ఇచ్చేశావంటే ఇక నిన్ను బాధించను. నా దారిన నే పోతాను అన్నాడు. వద్దు, మనిషి చెయ్యి తగిలితే దాని ప్రభావం పోతుంది అంటూ దేవత తన చేతిని వెనక్కు తీసుకున్నది. రంగయ్య ఆమె మాటలు వినిపించుకోక ఎక్కడలేని ఆత్రంతో ఆమె చేతిలో ఉంగరాన్ని లాగేసుకున్నాడు. మరుక్షణం దేవత మాయమైంది. పశువులు, వాటి మీద మూటలు మాయమయ్యాయి. తాను తీసుకున్నాననుకున్న ఉంగరము మాయమైంది. రంగయ్య మాత్రమే మిగిలాడు. ఇదండి చివరకు మిగిలినది కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. చిన్న పరీక్ష కథ. ఒక బిచ్చగాడుండేవాడు. వాడు ఊళ్ళ వెంబడి తిరుగుతూ బిచ్చమెత్తుకునేవాడు. ఒకసారి వాడు చాలా దూరం తిండి లేకుండా ప్రయాణం చేసి ఆకలి దహించుకుపోతూ ఒక ఊరు చేరాడు. అక్కడ వాడికొక పెద్ద లోగిలి కనిపించింది. అంత గొప్ప ఇంట తనకు పట్టెడన్నం దొరక్కపోదనుకున్నాడు బిచ్చగాడు. సింహద్వారం వద్ద ద్వారపాలకుడు కనిపించాడు. అయ్యా, ఆకలితో చచ్చిపోతున్నాను, పట్టెడన్నం పెట్టించండి అని బిచ్చగాడు ద్వారపాలకుడితో అన్నాడు. ఆకలితో చచ్చిపోతున్న వాళ్ళ కోసమే మా యజమాని కనిపెట్టుకుని ఉన్నాడు, లోపలికి పద అని ద్వారపాలకుడు బిచ్చగాణ్ణి తీసుకుపోయి యజమానికి చూపించాడు. ఏం కావాలి నీకు అని యజమాని బిచ్చగాణ్ణి అడిగాడు. రెండు రోజులుగా ఒక్క మెతుకు తినలేదు, ఆకలి దహించుకుపోతున్నది, పట్టెడన్నం పెట్టించండి, మీకు పుణ్యం ఉంటుంది అన్నాడు బిచ్చగాడు. తప్పకుండా. ఎవర్రా అక్కడ? కాళ్ళు చేతులు కడుక్కోవటానికి నీళ్లు పట్టుకురండి, ఈ వసారాలో పీట విస్తరి వెయ్యండి అని కేక పెట్టాడు యజమాని. నౌకరులు వచ్చి వసారా చివర నీళ్లు ఉంచినట్టు, అవతలగా పీట వాల్చినట్టు, విస్తరి వేసినట్టు అభినయం చేసి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళు నీరు గాని, పీట గాని, విస్తరి గాని తీసుకురాలేదు. అయినా యజమాని ఆ చెంబుతో కాళ్ళు చేతులు కడుక్కుని ఇలా ఈ పీట మీద కూర్చో అన్నాడు బిచ్చగాడితో.
బిచ్చగాడికి ఒక్క క్షణం పాటు మతిపోయినట్టయింది. కానీ ఆ ఇంటి యజమాని తనతో ఏదో ఆట ఆడుతున్నట్టు తెలుసుకుని తాను కూడా అందుకు తగ్గట్టుగానే నటించ నిశ్చయించుకున్నాడు. వాడు లేని చెంబుతో కాళ్ళు చేతులు ముఖము కడుక్కుని పోయి ఉత్తుత్త పీట మీద కూర్చున్నాడు. ఒరేయ్, ఇతనికి పూరీలు లడ్డూలు పాయసము పట్టుకురండి అని కేకవేశాడు యజమాని. నౌకర్లు ఖాళీ పళ్ళాలతో ఏవేవో తెచ్చి బిచ్చగాడి ముందు వడ్డించినట్టు కొంచెంసేపు నటించారు. ఒక ఖాళీ గ్లాసు అతని ముందు పెట్టారు. బిచ్చగాడు అవన్నీ తింటున్నట్టు తాగుతున్నట్టు నటించాడు. పూరీలు చాలా బాగున్నాయి, మరి రెండు తెప్పించనా? ఇతనికి ఇంకా లడ్డూలు పాయసము వడ్డించండిరా, అంతా వంటగదిలోనే తగలడ్డారా ఏం అన్నాడు యజమాని. బిచ్చగాడు పొట్ట తడువుకుంటూ, ఇంక వద్దు బాబు, ఇప్పటికే కడుపు నిండిపోయింది, ఎంతో భుక్తాయాసంగా ఉంది, పోయే ప్రాణాన్ని నిలబెట్టారు, మీ మేలు మరువను, ఇక వెళ్ళి వస్తాను, సెలవిప్పించండి అన్నాడు. ఇంతలో గృహస్థు భార్య వచ్చి, కూర్చో నాయనా, ఇదంతా ఒక చిన్న పరీక్ష, అసలు భోజనం నేను పెట్టిస్తాను. ఆకలికి ఓర్పు ఉండదని మా వారు నాతో ఇంతకు ముందే పందెం వేసి ఓడిపోయారు. నువ్వు చాలా ఓర్పు చూపావు నాయనా అన్నది. ఆమె ఆ బిచ్చగాడికి నిజమైన పూరీలు లడ్డూలు పాయసము కడుపు నిండా పెట్టి అతనికి నిజమైన భుక్తాయాసం తెప్పించి పంపేసింది. ఇదండి చిన్న పరీక్ష కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథల్ని మీ స్నేహితులకు షేర్ చేయండి. కథలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.